జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం హయగ్రీవ జయంతి. రేపేనండి హయగ్రీవ స్వామి వారి యొక్క జయంతి. ఈ హయగ్రీవ స్వామి వారికి నివేదన శనగలు పెట్టాలండి. మరొకటి ఏంటంటే, ఈ హయగ్రీవ స్వామి వారి జయంతి రోజు పిల్లలు పెద్దలు అందరూ తప్పకుండా పఠించవలసిన శ్లోకం తెలుసుకుందాము. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈ శ్లోకం పఠించటం వల్ల తెలివితేటలు, మేధాశక్తి, జ్ఞాపక శక్తి, స్వామి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. తప్పకుండా రేపు అందరూ ఈ శ్లోకాన్ని పఠించండి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి.